This is Keerthana from Politikos. మనం తరచూ చూస్తూనే ఉంటాం, మనకి ఏదైనా చిన్న జబ్బు వస్తే చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కే మనం ఎక్కువ ఎఫర్ట్ చేస్తాం. ఎందుకంటే కారణాలు లేకపోలేదు. ఇక్కడ లగ్జరీ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారేమో కానీ ఇక్కడ చిన్న చిన్న హాస్పిటల్స్ లేకపోతే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న హాస్పిటల్స్కే రిఫర్ చేస్తారు. అండ్ అటు గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఎక్కువ రిఫర్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ ట్విన్ సిటీస్లో చెప్పుకోదగ్గ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమన్నా ఉన్నాయంటే Gandhi Hospital కానివ్వండి, లేకపోతే ఉస్మానియా కానివ్వండి, నీలోఫర్ కానివ్వండి, ఇటువంటి హాస్పిటల్స్ ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు కానివ్వండి, కేంద్రాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్నే రిఫర్ చేస్తూ ఉంటుంది. ఎవరికన్నా మధ్యతరగతి కుటుంబం కానీ, బిలో పావర్టీలో ఉన్నవారు కానివ్వండి, ఎవరికన్నా ఏదైనా బాగలేకపోతే ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్స్కే ఎక్కువ రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఒక క్రమం అయితే ఇంకో క్రమంలో మనం చూసుకున్నట్లయితే దిక్కుతోచని పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, ఇంట్లో గొడవలయ్యో లేకపోతే మానసిక పరిస్థితి బాగలేకనో ఇంటిని విడిచి బయటికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉండుంటారు. అయితే అలాంటి వారు ఎక్కడ ఉండాలో తెలియక, అంటే బయట ఎక్కడ ఎఫర్ట్ చేయలేక, పని చేసుకోలేక, మానసిక పరిస్థితి కాస్త ఆందోళన చెందుతూ ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితులు కూడా మనకు చాలా వరకు కనిపిస్తుంటాయి. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మెంటల్గా డిజార్డర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఫుట్పాత్స్ మీద పడుకుంటూ ఉంటారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎటు వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో వాళ్ళకే ఒక క్లారిటీగా చెప్పలేరు.
మనం వెళ్ళి అడిగే పరిస్థితిలో కూడా మనం వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం కూడా రాబట్టలేకపోతాం. ఎందుకంటే అసలు వాళ్ళు ఎవరు అన్నది కూడా కొంతమంది వాళ్ళకు వాళ్ళే మర్చిపోతూ ఉంటారు. అయితే అలాంటి క్రమంలో ఇక్కడ Gandhi Hospital ఆవరణలో మనం చూసుకుని ఉంటే Gandhi Hospital మెట్రో కూడా కనిపిస్తుంది. ఆ మెట్రో కింద కూడా చాలా మంది వచ్చి అలాగే పడుకుంటారు. ఎవరైనా వచ్చి ఇక్కడ ఫుడ్ కూడా డొనేట్ చేస్తూ ఉంటారు. అలా ఫుడ్ డొనేట్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫుడ్ తీసుకొని తినడము, ఒక పూటకో రెండు పూటకో కడుపుకు తినేసి అలా సరిపెట్టుకొని మిగతా టైం అంతా కూడా ఖాళీగా ఉండి పడుకోవడము, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ లాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడడం తప్పితే అసలు సరైన వ్యక్తులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న జాబితా మాత్రం ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అసలు ఎవరో ఏంటో తెలియని మనుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఇక్కడే ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. అసలు వాళ్ళకు ఏదైనా అనారోగ్య పరిస్థితి పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే ఇన్ కేస్ ఏదైనా మానసిక పరిస్థితి బాగాలేదా, అవన్నీ తెలుసుకోవడానికి కూడా అసలు పోలీసులకు కూడా ఎటువంటి ఆధారం దొరకట్లేదనే చెప్పొచ్చు. ఒక డెడ్ బాడీ కనిపించిందంటే వాళ్ళందరూ అనాథలుగానే వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. రిపోర్ట్ కూడా అలాగే ఇస్తున్నారు. ఎందుకంటే అసలు ఆయన పేరు లేదు, ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చారు, ఆ వ్యక్తి వయసు కానివ్వండి, లేకపోతే ఆ వ్యక్తికి సంబంధించిన సంబంధికులు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ రాబట్టాలి అంటే పోలీసులకు కూడా చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈవెన్ విజువల్స్లో అయినా లేకపోతే ఫుట్పాత్ల పైన చాలా మంది అలా పడుకుంటుంటారు. మనమే చూసిపోయే వాళ్ళం అంటే ఎవరికన్నా మన దగ్గర ఫుడ్ ఉంటే వాళ్ళకి డొనేట్ చేస్తామేమో కానీ వాళ్ళు ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు అని మనం కూడా అసలు అడిగే ప్రయత్నం కూడా చేయము. సో అలాంటి అనాథల్ని తీసుకొని అలాగే ఫుట్పాత్ల పైన ఖాళీ జాగాల్లో మానసిక ఎండలుగా ఎలా ఉన్నా కూడా అక్కడే ఉంటూ ఎన్నో రోజులుగా అక్కడే నివసిస్తూ అసలు వాళ్ళు ఏంటో కూడా వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ప్రాణాలు విడిచిన జాబితా చూసుకుంటే చాలా వరకు రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. దట్టు ఈ గాంధీ ఆసుపత్రి ఆవరణలో ఇంకా ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పేసి రిపోర్ట్ కూడా వచ్చింది. అయితే ఇప్పటి వరకు పోలీసులు ఆ అనాథలు ఎవరైతే ఉన్నారో ఆ డెడ్ బాడీస్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ సంబంధికులకు ఎవరికన్నా చెప్పాలంటే కూడా వాడి ఇన్ఫర్మేషన్ ఏం లేదు కాబట్టి దీనిపైన ఎటువంటి కసరత్తులు చేస్తే బాగుంటుంది, అటు ప్రభుత్వం కానీ లేకపోతే సామాన్య ప్రజలు కానీ దీని గురించి అసలు ఎలా ఆలోచించాలి, మీరైతే ఎలా ఆలోచిస్తున్నారు దీని గురించి కూడా కమెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నించండి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Gandhi Hospital, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.